ఎస్ఆర్ బ్రాండ్ లాంగ్ ఫ్రాక్స్ అండి అన్న తెప్పించారనమాట. ఎస్ఆర్ బ్రాండ్ లాంగ్ టాప్స్ అయితే మనకి ఎక్కడ ఎవరు తెప్పిరనమాట, అసలు ఎవరికి దొరకవు, ఓన్లీ మన బ్రాండెడ్ నారాయణ అన్నకు మాత్రమే అండి. సో చూసారు కదా, మంచి మంచి టాప్స్ తెప్పించారండి అదే ఎస్ఆర్ బ్రాండ్ టాప్స్ లో.
సౌండ్ చూడండి అక్కలు, సౌండ్ చూడండి టాప్ లో హెవీ హెవీ గోల్ చూడండి అక్కలు, గోల్ చూడండి, ఎస్ఆర్ బ్రాండ్ టాప్ చూడండి.
సో అన్న చెప్పండి ఇంకా.
అక్క చెల్లెమ్మలు జైపూర్ యువరాన్ని ఉన్నట్టుండాలని చెప్పి జైపూర్ ప్రింట్లో తెప్పిస్తారు అక్క. నేను నిన్ను చూడండి, హెవీ హెవీ మోడల్స్ ఉంటాయి, క్వాలిటీలు కానీ ఏమైనా కానీ అక్కలు. జైపూర్ ప్రింట్ టాప్లు అంటే తెలిసిపోయాయి కదా అక్క. ఫ్రాకులు చూడండి ఎలా ఉంటాయో. ఎస్ఆర్ బ్రాండ్, ఎస్ఆర్ బ్రాండ్ చూడండి, గోల్ చూడమ్మా, పీకమ్మా గోలు చేయి సాగలేదా చూడు, గోల్ చూడండి అమ్మా, గోల్ చూడండి, పెద్ద గోళ్ళతో వస్తుంది. ఆ ప్యాటర్న్ అయితే హెవీ హెవీ క్వాలిటీ అయితే హెవీ హెవీ ఉంటుంది అక్కలు. బ్రాండెడ్ నారాయణ ఇస్తున్నాడంటే తెలుసు కదా అక్క చెల్లెమ్మలకి, ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది. అందులో ఎస్ఆర్ బ్రాండ్ ఇస్తాడు, బ్రాండెడ్ నారాయణ సీల్ వేసి ఇస్తాడు. మళ్ళీ అక్క చెల్లెమ్మలకి గ్యారంటీ సీల్ ఇస్తాడు. కలర్ పోదు, షేడ్ కాదు, సింక్ కాదు, ఏది కాదు, ఒరిజినల్ జైపూర్ ప్రింట్ అక్కయ్యలు. మీరు ఎక్కడ పోతే లక్ష్మీ శారీ సెంటర్ తెలుసు కదా, మళ్ళా అన్ని ఒరిజినల్ బ్రాండే ఉంటాయి ఇక్కడ అంతాను, మీకు ఎక్కడా దొరకదు ఎస్ఆర్ బ్రాండ్. గుట్టలు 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 ఉంటుంది అక్కయ్యలు. మరి లేట్ చేయొద్దండి. చూడండి ఈ డిజైన్లతో వస్తాయి, మోడల్స్ వస్తాయి, హెవీ హెవీ డిజైన్స్ చూడండి అక్కయ్యలు. లక్ష్మీ శారీ సెంటర్ నిత్యం ఆఫర్లు ఉంటాయి అక్కయ్యలు. రాండి మళ్ళా క్వాలిటీ చూద్దాము, కలర్ సెట్ చూద్దాం, మ్యాచింగ్ సెట్ చూద్దాం, అన్ని చూద్దాం చూడండి అక్కయ్యలు. ఏమ్మా ఎట్లుందమ్మా?
ఎస్ఆర్ బ్రాండ్ టాప్స్ కదన్నా, ఇంకెంత ఉంటాయి అనుకున్నాం, బ్రాండ్ కే బ్రాండ్ అన్న ఇది. చాలా
చూడండి brand, original brand S R brand. ఒక బ్రాండెడ్ నారాయణ దగ్గర తప్పితే ఎక్కడ రాదు. రెండు ఒక సంవత్సరం నుంచి ఎస్ఆర్ బ్రాండ్ పట్టుకుని ఏలబడుతున్నా, ఏడన్నా వీడియో చూస్తున్నారా మీరు? ఎస్ఆర్ బ్రాండ్ ఎక్కడన్నా కానీ ఎస్ఆర్ బ్రాండ్ షాప్ చూస్తున్నారా మీరు అక్కయ్యలో? చెప్పండి, నిజాలు మాట్లాడుకుందాం అక్కయ్యలు. చూడండి బ్రాండెడ్ నారాయణ తప్ప ఎస్ఆర్ బ్రాండ్ ఎవరు చెప్పారు? కలర్ సెట్లు కానీ ఏ సెట్లు కానీ చూడండి అక్కయ్యలు, అదిరిపోయి అదిరిపోయే కలర్ సెట్లు ఉంటాయి అక్కయ్యలు. బ్రాండెడ్ నా దగ్గర M, L, X L, double X L, triple X L, four X L వరకు సెట్లు ఉంటాయి. తీసుకోండి, సెట్లు కాదు ఇవే ఇవి దీన్ని ఏమంటారు, ఎస్ఆర్ టాప్ ఉంటాయి.
లాంగ్ ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్
అవన్నీ చెప్పకూడదు అక్క, మీరు రాలా గుట్లు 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 కూడా చూడబ్బా. ఇది చూడమ్మా ఎట్టుందో క్లాత్ ఫినిషింగ్ చూడమ్మా.
చాలా
బాబా
క్లాత్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి, క్లాత్ చాలా బాగుంది.
ఫస్ట్ అవసరం లేదు. హెవీ హెవీ క్లాత్ అక్కయ్యలు, మెత్తగా దూదున్నట్టుంటుంది అక్కయ్యలు. చూడండి, ఐదు వందల యాభై రూపాయలు స్టార్ట్ అవుతాయి, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై వరకు బ్రేక్ అయిపోతాయి ఎస్ఆర్ బ్రాండ్ లో.
అండ్ న్యూ మోడల్ కూడా వచ్చింది అనమాట.
బయట అంతా ఇవే టాపులే అమ్ముతారు కదా, ఎక్కడ మనకల్లా కాదు, లాంగ్ ఊర్లలో మన అనంతపురం అయితే దొరకవు. ఈ క్వాలిటీ కావాలంటే మన అనంతపురం తిరిగి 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 వచ్చేసేలా రా. వేరే డిజైన్లు ఇవ్వండి రా. కలర్ కావాలా, డార్క్ కలర్ కావాలా, గ్రీన్ కలర్ కావాలా, ఏ కలర్ కావాలన్నా ఒక ఎస్ఆర్ బ్రాండ్ లో ఉంటాయి. ఒక బ్రాండెడ్ నారాయణ దగ్గర అదిరిపోయే ఆఫర్లు ఇస్తాడు బ్రాండెడ్ నారాయణ. తెలుసు కదా అక్క చెల్లెమ్మలకి బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు ఫుల్ ఆఫర్స్. చూడమ్మా, పట్టుకోమ్మా, చెప్పమ్మా అక్క వాళ్ళకి ఇంకా స్టోరీ దీని గురించి.
సో చూసారు కదండి ఎస్ఆర్ బ్రాండ్ టాప్స్ అండి, మనకి ఎక్కడికి వెళ్ళినా బయట అయితే చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుంది అనమాట. బట్ మన అన్న మనకు చాలా తక్కువకే ఇస్తున్నారండి. అదే ఎస్ఆర్ దొరకవు అన్న, అసలు దొరకవు.
కాస్ట్ యాడ్ ఉంటుంది, దొరుకుతాయి పాప, దొరికేది చెప్పా, మళ్ళీ కాస్ట్ గురించి చెప్తావు, దొరకవు బయట దొరికితే కదా కాస్ట్ గురించి మనం చెప్పుకోవాలా.
<laughs> అవునన్నా,
బ్రాండ్ యాడ్ ఉంటుంది అంటే అనంతపురం ఓల్డ్ టౌన్ లో సర్కిల్ లో ఉంటుంది బ్రాండెడ్ నారాయణ దగ్గర ఎస్ఆర్ బ్రాండ్.
బ్రాండెడ్ నారాయణ.
అనంతపురం డిస్టిక్ కాదు, యా డిస్టిక్ పోయినా కూడా బ్రాండెడ్ టాపులు అంటే బ్రాండెడ్ నారాయణ దగ్గర మాత్రం కలెక్ట్ చూడండి అక్కలు.
కలర్ చూడండి, డార్క్ కలర్ కలర్ ఉంటుంది మీకు.
బ్లాక్
లైట్ కలర్స్ లో అదిరిపోతాయి కలర్స్. చూడమ్మా, చూపిమ్మా ఇది. అక్క చెల్లెమ్మలకి కలర్ అంటే చాలా ఇష్టము. వైలెట్ లో వస్తుంది కలర్ సెట్. అబ్బా నిజంగా ఇది టాప్ వేస్తే అక్క జైపూర్ యువరాని అనంతపూర్కి వచ్చింది బ్రాండెడ్ నారాయణ షాప్ దగ్గర వాళ్ళు అట్లా ఉంటారు చూడండి అక్కలా. చూడండి హెవీ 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 క్వాలిటీలు ఉంటాయి అక్కలు. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు ఈ టాపు చూసుకోండి. మీకు కావాల్సిన కలర్ సెట్లు కానీ ఏది కావాల్సిన నేను ఇస్తాను. మంచి మంచి ఫ్రాగులు, లాంగ్ ఫ్రాగులు క్వాలిటీలలో అదిరిపోయి అదిరిపోయే డిజైన్స్ ఉంటాయి అక్కలు. ఏందో అక్క మీకు ఎన్ని చెప్పినా కూడా అంతే. మీరు ఏంది కరెక్ట్ కొడతాను పాప మా నేను పట్టుకోలేనమ్మా టాప్ దాన్ని, చూసుకో నువ్వే చెప్పు.
క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా మెత్తగా స్మూత్ ఉంది అసలు క్లాత్ అయితే చూసారు కదా.
అసలు దూదిమ్మా ఏంది మా ఇది బట్ట చూడండమ్మా, ఏం బ్రాండ్ ఎస్ఆర్ బ్రాండ్ లో జైపూర్ యువరాలు వేసే టాపులు ఇవన్నీ అక్క చెల్లెమ్మల కోసం ఎత్తుకొస్తున్నాను తెలుసునా.
సో
గోడ లోలు లోలు తెచ్చేస్తా అక్క చెల్లెమ్మల కోసం. ఎందుకంటే అక్క చెల్లెమ్మలు గంట కొట్టి గంట కొట్టి గంట కొట్టి టాపులు వేస్తానే ఉండాలా, బ్రాండెడ్ నాన్న పేరు చెప్పుతానే ఉండాలా.
గోల్డ్
అబ్బా ఈ అమ్మ ఎంతో చాలా తనకలాడుతుందమ్మా, చూపిస్తా ఉండమ్మా, నిన్ను బయట తీస్తా. ఎందుకు తనకలాడతావు నువ్వు? అలుగుతున్నారు ఇక్కడ ఉండే వాళ్ళంతమ్మా. నన్ను చూపి నన్ను చూపి నన్ను చూపి నన్ను చూపి డిజైన్లు అట్లా ఉన్నాయి వాళ్ళ. ఒకటే మా డిజైన్ ఉండేది వందల్లో డిజైన్స్ బ్రాండెడ్ నాన్న దగ్గర చూడండి. అబ్బా మోడల్ చూడబ్బా, క్వాలిటీ చూడండి అక్కయ్యలు. ఏం చెప్పాలని నాకు నోరు రావట్లేదు పొద్దు, అంత హెవీ హెవీ క్వాలిటీలు ఇస్తారు బ్రాండ్. మా షేట్ ఇచ్చి పంపించేసినాడు, నారాయణ బ్రాండ్ సూపర్ సూపర్ అమ్ముకోపో అని పంపించేసా. మన వచ్చింది కదా ఎస్ఆర్ బ్రాండ్ షీట్ మన ఊరికి, అందుకు అభిమానం నేను అంటే ఆ మనిషికి గుట్టలు గుట్టలు ఇచ్చేస్తాడు నాకు ఎస్ఆర్ బ్రాండ్ ఊరికి స్టాక్. ఒక బ్రాండెడ్ నారాయణ అంటే ఆయనకి అభిమానం. నా కోసం ఫ్లైట్ ఎక్కి బిద్దు పైన దిగేస్తాడు, గట్టి కేకేసిన అంటే వచ్చేస్తాను వచ్చేస్తాను అట్లుంటాయి క్వాలిటీ చూడండి. వచ్చేయండి లక్ష్మీ శారీ సెంటర్కి వస్తే ఎన్ని కావాలన్నీ ఏ మోడల్ అంటే ఆ మోడల్ నాకు చెప్పలేక సిగ్గైతే అంతలో. ఇగే నేనే ఆడపిల్ల అయితే ఇక్కడ టాప్లే అమ్మని తెలిసిన గంటకో టాప్ వేసుకుని వాకింగ్ వేసుకుని అద్దాలు చూసుకుంటాను, అబ్బా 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 అనుకుంటా అలా ఉంటాయి టాప్లు ఇవి చూడండి. అబ్బా ఏం పా ఈ పాప కూడా భలే ఇష్టం టాప్లు అంటే ఇక్కడ తీగడ పిక్కుంటుంది ఎట్లుంటాయి చూద్దామని. చూడండి అక్కయ్యలో హెవీ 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 క్వాలిటీ ఉంటాయి. Jaipur original print, Jaipur original print అక్క. కలర్ పోదు, సేడు కాదు, కుట్లు పోదు, ఏం పోదు, ఏం కాదు. ఐదేళ్ళు గ్యారంటీ ఇస్తా, సీల్ వేసిస్తా. లక్ష్మీ శారీస్ బ్రాండెడ్ నారాయణ సీల్ పడిందంటే శ్రీచక్రం ఉన్నట్లే చూసుకోండి, తెలుసు కదా. ఇస్తాను తక్కువ రేట్ల అక్క చెల్లెమ్మలకి. రండి మీరు లక్ష్మీ శారీ సెంటర్కి వస్తే మీకు అర్థమవుతుంది. మోడల్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, హెవీ హెవీ క్వాలిటీలు ఉంటాయి అక్కలు. చూడండి ఎన్ని కలర్లు, రంగుల ప్రపంచం, రంగుల ప్రపంచం దింపేసిన అక్కయ్యలు. గుట్టలు గుట్టలు గుట్టలే, నాలుగు గుట్టలు ఇరవై, ఇంకా గుట్టలు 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 స్టాక్ మీకు ఎస్ఆర్ బ్రాండ్ లో అక్క. ఎస్ఆర్ బ్రాండ్ అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్, ఎవరు తెప్పిలేరక్క. ఒక బ్రాండెడ్ నారాయణ గారు తప్పితే ఎవరు తెప్పిరక్క. చూసుకోండి క్వాలిటీ ఎలా ఉంటాయి, హెవీ హెవీ క్వాలిటీ. మీరు ఏడగొట్టారు హైదరాబాద్ ఢిల్లీకి పోండి, ఎస్ఆర్ బ్రాండ్ నా రేటుకి ఎవరైనా ఇస్తే చూడండి అక్కలు. చూడండి మోడల్ క్వాలిటీ చూడండి అక్క. మామూలు టాపులు రావు ఐదు వందల ఆరు వందలకి. ఎస్ఆర్ బ్రాండ్ ఇస్తాడు బ్రాండెడ్ నారాయణ. ఏందో కూడా ఎస్ఆర్ బ్రాండ్ అంటే అక్క, బ్రాండెడ్ నారాయణ దగ్గర తప్పితే ఎస్ఆర్ బ్రాండ్ ఎక్కడ దొరకవు. ఏం పా చెప్పు ఏమి
ఏముందని చెప్పడానికి ఇంక చూస్తేనే తెలిసిపోతుంది కదా, చాలా అదే
హెవీ హెవీ క్వాలిటీ.
అసలు ఈ టాపులు చూపిస్తే నోట్లో నాలుగు అల్లా అంటుంది, ఎందుకంటే అంత హెవీ క్వాలిటీ.
ఎస్ఆర్ బ్రాండ్ అంటే ఇంక పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి.
చూడమ్మా బా, అసలు ఇది టాపులు అంటారా ఫ్రాగులు అంటారా ఏమవి, క్వాలిటీ చూడండి ఎలా ఉంటాయో. చూపించే కొద్దీ డిజైన్లు వస్తుంటాయి, తీసే కొద్దీ డిజైన్లు వస్తుంటాయి. ఎస్ఆర్ బ్రాండ్ లో ఇంటర్నేషనల్ బ్రాండ్ అక్క. తాడు ఏంది తాడు కాదు, మీకు ప్రతిదీ క్వాలిటీ పరంగా ఉంటుంది మా. చూసుకో, స్టిచబుల్, ఫుల్ స్టిచబుల్.
స్టిచబుల్ చేసుకోవచ్చు,
ఇట్లా తీసుకొనేసి అక్క చెల్లెమ్మలు గోలాట ఆడుకోవచ్చు తిరిగి, తెలుసా? అట్లుంటాయి. ఓ పీకద్దు ఎక్కువ, లోపల చూడొచ్చింది, పెట్టేసి లోపలికి చెప్తే వాళ్ళు మళ్ళీ తాడాట ఆడుకునే ఇబ్బంది ఉంది. ఎత్తి పెట్టు ఉండమ్మా, లోపలికి దుడుచుకో, పీకేసింది అటు లోపల పెట్టి.
పెట్టేసుకోవచ్చు.
ఇదో రే ఇంకా తీరా గుట్టలో థ్రెడ్ వర్క్. ఓ అన్నా ఇదిగో అబ్బా నీకు ఇస్తా బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు టాపులు, హెవీ హెవీ క్వాలిటీలు ఉంటాయి మా. అస్సలు చూడు కలర్ సెట్ చూడమ్మా, కాంబినేషన్ చూడమ్మా ఎలా ఉందో. ఒకసారి ఓపెన్ చేయమ్మా. ఎన్నాళ్ళైనమ్మా యూట్యూబ్ లో రీల్ చేయక, ఎప్పుడు మామూలు ఒక నిమిషం రీల్ చేస్తుంటే అక్క చెల్లెమ్మలు కంపం పడతా అంటే, ఇప్పుడు అక్క చెల్లెమ్మలు వివరించి వివరించి గోల్ చూపి పాపా. ఓ ఇట్లా అనపా గోల్ చూడండి అక్కలు, గోల్ తెలుసునా? ఎస్ఆర్ బ్రాండ్ లో తప్పితే గోలు వేరే టాప్ లో రావమ్మా. ఎస్ఆర్ బ్రాండ్ ఒక బ్రాండెడ్ నారాయణ ఇచ్చేది ఎక్కడ మీకు దొరకవు. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో ఉంటాయి. ఇస్తార్ లక్ష్మీ శారీ సెంటర్ లో హెవీ హెవీ డిజైన్లు ఉంటాయి. పాపా చూడు క్వాలిటీ చూడమ్మా ఎలా ఉందో, ఆ థ్రెడ్ వర్క్ చూడండి, డిజైన్ చూడండి, హెవీ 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 ఉంటాయి చూడండి అక్కయ్యలు. గోల్ చూడండి అక్కయ్యలు, గోల్ చూడండి, ఆ బంగారు పొదిగిచ్చిన డిజైన్ చూడండి, అంతా బంగారు మిన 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 అట్లా ఉంటుందో అట్లా త్రీ డి ప్రింట్ తో జిగ్గు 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 జిగ్గా థ్రెడ్ చూడండి అక్కయ్యలు, థ్రెడ్ చూడండి అక్కయ్యలు. అది కాకుండా మళ్ళీ మీకు లోపల బట్ట ఇది ఇచ్చింటారు అక్క చూడండి, చూడండి లైనింగ్, లైనింగ్ కూడా క్వాలిటీ చూడక్క ఎట్లుంటుందో, లైనింగ్ కూడా క్వాలిటీ హెవీ హెవీ క్వాలిటీ ఉంటుంది.
లైనింగ్ లైనింగ్
ఇటువంటి డ్రెస్సులు కానీ ఇటువంటి టాపులు కానీ ఎక్కడ దొరుకుతాయి మీకు తెలుసు కదా. ఒక లక్ష్మీ శారీ సెంటర్ బ్రాండెడ్ నారాయణ తప్పితే ఎవరు తెప్పిలేరు. ఎస్ఆర్ బ్రాండ్ అంటే ఒక బ్రాండెడ్ నారాయణే. అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో మీరు ఎక్కడ చూసుకోండి అక్క, మన రేట్కి ఎవరైనా ఇస్తే ఒకవేళ ఉండే డూప్లికేట్ అది ఒక బ్రాండెడ్ నారాయణ దగ్గర మాత్రమే ఎస్ఆర్ బ్రాండ్ ఉంటుంది. అనంతపూర్ లో ఓల్డ్ టౌన్ లో నీలం టాకీస్ దగ్గరకు వచ్చేసి బ్రాండెడ్ నారాయణ గట్టి కలిస్తే అక్కయ్య అట్లా కింద కిందికి చూసి అలా ఉంటుంది. అబ్బా ఇది ఇంకా క్వాలిటీ ఒక్కొక్కటి చెప్పే కాదమ్మా, హెవీ హెవీ క్వాలిటీలో చూడండి డిజైన్స్ కానీ మోడల్స్ కానీ హెవీ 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 మోడల్స్ మా చూడమ్మా. పెద్ద గోల వస్తుంది, మళ్ళీ థ్రిల్ వస్తుంది అమ్మా, స్టిచ్చింగ్ వస్తుంది, హెవీ హెవీ క్వాలిటీ వస్తుంది. లక్ష్మీ శారీ సెంటర్ మాత్రమే ఇవన్నీ ఉంటాయి. అది ఒక బ్రాండెడ్ నారాయణ అన్నయ్య మాత్రం తెప్పిస్తాడు, అక్క చెల్లెమ్మల కోసం తెప్పిస్తా అంటాడు. మీకు ఏ స్టైల్లో కావాల్సిన ఆ స్టైల్లో ఇస్తా బంగారులో చూసుకోండి. చెల్లెమ్మలు అయితే కనుక గంట కొట్టి గంట కొట్టి గంట రాసి అనమాట నాకు చూడండి క్వాలిటీ డార్క్ డార్క్ కాంబినేషన్ చూడండి. మీకు వచ్చేసి ఇంకా మీకు సింహంలాగా అక్క చెల్లెమ్మలు ఉండాలంటే చూడు పులి చర్మం తీసి అతికించుకున్నట్టు డిజైన్లు ఇవి చూడండి, హెవీ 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 ఉంటాయి అక్కలు చూడండి అక్క. ఇప్పటికైనా అర్థమైంది అక్క, branded Narayana YouTube channel reel చేయక ఎన్నాళ్ళు అయిందని ఇప్పుడు చేసినాడు కదా, చూసుకోండి వీడియో అంతా.
మీకు ఏ టాపులు కావాలా, ఏ డ్రెస్సులు కావాలా, ఏది కావాలన్నా ఒక బ్రాండెడ్ నారాయణ దగ్గర ఉంటాయి. మిల్ల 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 ఆడే ఎస్ఆర్ బ్రాండ్ టాపులు ఒరిజినల్ జైపూర్ ప్రింట్లు ఉంటాయి. ఐదు సంవత్సరాలు సీల్ వేసిస్తా. ఏసీ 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 మీరు అలసిపోలే కానీ కలర్లు పోవు, షేడ్ కాదు, సింక్ కాదు, ఏది కాదు. ఒరిజినల్ బ్రాండ్ ఇస్తాడు బ్రాండెడ్ నారాయణ. ఇదే టాప్ మీరు హైదరాబాద్ అక్కడ పోయి అడిగినారనుకో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై ఎంఆర్పి ఉంటాయి. కానీ అక్క చెల్లెమ్మలకి ఇస్తాడు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు స్టార్ట్ చేస్తాడు, ఆరు వందల యాభై బ్రేక్ చేస్తాడు. ఎస్ఆర్ బ్రాండ్ అంటే అలాగా లాంగ్ ఫ్రాక్లు కావచ్చు, ఏది కావచ్చు, ఓన్లీ ఆరు వందల యాభై రూపాయల లోపల వస్తాయి. లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చేయండి. అనంతపురంలో ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ కాడండి. ఇక్కడ తప్పితే టాపులు మీకు ఎస్ఆర్ బ్రాండ్ ఎక్కడ దొరకవు. ఓకేనా? చెప్పు మీ అంటే చెప్పు ఎందనంటే అమ్మా ఉండి ఇంకా అయిపోలే.
చూసారు కదండి, ఆఫర్ల వర్షం అయితే కురిపించారనమాట. ఎస్ఆర్ బ్రాండ్ టాప్స్ లో అయితే ఆఫర్ల వర్షం ఇచ్చేసారు మన అన్న మనకు ఆఫర్ కింద మంచి మంచి టాప్స్ అండి, ఫుల్ బ్రాండెడ్ టాప్స్ అండి. సో ఇంకా అస్సలు మిస్ చేసుకోవద్దండి, వెంటనే వచ్చేసి ఇంకా మీరైతే షాపింగ్ అయితే చేసేసుకోండి. అడ్రస్ చెప్పారు కదన్న, Srilakshmi sari centre, old town S V theatre దగ్గర మన అనంతపురం.
అక్కయ్యలు అక్కయ్యలు నేను ఒకటే మాట చెప్తున్నా, మీ క్వాలిటీ నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే పోండి. నేను అది ఇట్లాగా అది క్వాలిటీ ఎక్కడ ఉంటుందంటే లక్ష్మీ శారీ. ఇన్నాళ్ళ నుంచి నన్ను ఆదరించుకో ఆదరిస్తున్నారు కదా, ఎస్ఆర్ బ్రాండ్ ఏంది గుట్లు గుట్లు వస్తే అయిపోతానే ఉంటుంది. ఇప్పుడు కానీ తెలుసుకోండి, ఎస్ఆర్ బ్రాండ్ స్టాక్ కొద్ది రోజులు రాకుండా నాకు చాలా టెన్షన్ ఉండే. ఇప్పుడు గుట్టలు గుట్టలు ఇస్తున్నాడు మా సేటు. చూసుకోండి, ఎస్ఆర్ బ్రాండ్ ప్రపంచం అంతా ఈడే ఉండాలా, అక్క చెల్లెమ్మ సందడి అంతా ఈడే ఉండాలా. ఓకేనాక? నమస్తే కో, నమస్తే.